ఏ హలో గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. ఏం లేదు, సుత్తి లేకుండా సింపుల్గా ఒక కంటెంట్ మీద మాట్లాడడానికి వచ్చిన అన్న. నా ఏజ్ 20 years, 21, 22 years. Height పెరగడానికి ఛాన్స్ ఉందా? ఆర్మీకి వచ్చేసి 167, 166 హైట్ ఉంది. కానిస్టేబుల్కి వచ్చేసి 167 హైట్ ఉంది. సో నేను వచ్చేసి 165, 165.7 ఇట్లా కొన్ని చిన్న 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 స్మాల్ సెంటీమీటర్స్ ఏమైనా ఛాన్స్ ఉందా అంటే, వాస్తవానికి చెప్పాలి అంటే మాత్రం మీ అమ్మా నాన్నల హైట్ ఎంత ఉంది, నీ జీన్స్లో ఉందా లేదా, వాళ్ళ జీన్స్ ఎట్లుంది, మీ జీన్స్ దాన్ని ఈక్వల్ చేస్తే మీరు ఎంత పెరిగారు అనే దాన్ని బట్టే ఉంటుంది అసలు. యాక్చువల్గా హైట్ కోసం ట్రీట్మెంటు, మెడిసిన్ ఇవన్నీ చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ కొద్దిగా నమ్మకూడదు, కొన్ని కొన్ని మెయింటైన్ చేయొచ్చు. కానీ హైట్ కోసం హైట్ టిప్స్ పెరగనీకే మాత్రం ఖచ్చితంగా కొన్ని బాడీ స్ట్రెచెస్ ఉంటాయి అన్న. ఇప్పుడు మనది ఇప్పుడు ఈ ఏరియా ఉంటుంది కదా, ఈ ఏరియా ఈ బోన్ ఉంది కదా, సో ఈ మెడలో ఈ బోను, తర్వాత ఇక్కడ మనకు ఎక్కడైతే వెన్ను ఉంటుందో సో వీటిని మొత్తము స్ట్రెచ్ చేసుకుంటూ, తర్వాత నెక్స్ట్ వచ్చేసి హిప్ ఏరియా ఉంది కదా, ఆ హిప్ ఏరియాని స్ట్రెచ్ చేసుకుంటూ మనం వర్కౌట్స్, విలువైన వర్కౌట్లు, ఏ వర్కౌట్లు పడితే ఆ వర్కౌట్లు కావు, హైట్కి సంబంధించిన వర్కౌట్స్ ఏవైతే ఉంటాయో అవి మెయింటైన్ చేసి హైట్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పెరగొచ్చు, పెరగకపోవచ్చు, కానీ ఈ వర్కౌట్ చేయడం వల్లనే పెరిగేటోళ్ళు కొంతమంది ఉంటారు. ఈ వర్కౌట్ చేయడం వల్లనే కేవలం పెరిగేటోళ్ళు ఉంటారు. సో వాళ్ళకి స్ట్రెచ్ అయిపోతుంది. ఇది జర లైట్ వంగు ఉంటుంది, ఈ మెడలు లైట్ వంగు ఉంటుంది కదా, అది ఇట్లా స్ట్రైట్ అవుతుంది, ఇగో ఇట్లా ఇట్లా ఫార్వర్డ్ ఇట్లా స్ట్రైట్ అయిపోతుంది. సో దానివల్ల పెరగనికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో మనం ఈసారి RK army fitness క్లబ్లో మాత్రం హైట్ ఎవరైనా లేకపోతే మాత్రం ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత హైట్కి సంబంధించిన క్యాంపు దాదాపుగా ఒక 15 నుంచి 25 రోజుల మధ్యలో ఒక క్యాంప్ డిజైన్ చేద్దాం అనుకుంటున్నా. 100% ఆ క్యాంపుకు రావాలనుకున్న వాళ్ళు హైట్కి సంబంధించిన క్యాంపుకు రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ క్యాంపుకి ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే అది రావడం వల్ల చాలామందికి ప్లస్ అయిపోతుంది. సో కొంతమందికి బ్యాక్ బోన్ ఏదైతే ఉంటుందో లైట్ వంగి ఉంటుంది. ఒకసారి ఎగ్జాంపుల్ ఇగో ఇట్లా ఇట్లా వంగి ఉంటుంది, ఇట్లున్న బాడీని ఇగో ఇట్లా స్ట్రెచ్ చేయడం, ఇట్లా స్ట్రెచ్ చేస్తే హైట్ పెరుగుతాం అన్నట్టు. ఇగో ఇట్లా ఉన్న వంగున్న దాని బాడీని మనం వర్కౌట్స్ రూపంలో స్ట్రెచ్ ఇట్లా చేయొచ్చు అన్నట్టు. సో ఆ ఛాన్స్ 100% ఉంటుంది, ఖచ్చితంగా ఛాన్సెస్ 100% ఉంటుంది. ఏంటంటే కొంతమంది చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు రీసెంట్లీ కూడా ఒక స్టూడెంట్ దగ్గర ఒక 15,000 20,000 అడిగారు. అట్లా కాదు, సో వర్కౌట్ చేయించినందుకు ఏదైనా లైట్గా ఫీజు తీసుకుంటే నో ప్రాబ్లం, బట్ దీనికి కూడా ఒక 20,000 30,000 అంటే మాటలు కాదు, సెంటీమీటర్స్ పెరుగుతుంది. వాళ్ళు ఏమంటారంటే డైరెక్ట్ గ్యారంటీ ఎవరికి ఇయ్యరు.
ఒక ప్రయత్నం, ఆ ప్రయత్నంలో నేను ముందలుంటాను. మీకు అర్థమైంది అనుకుంటా. ఆ ప్రయత్నంలో నేను ముందలుంటాను. ఎవరైనా కానిస్టేబుల్ ఎస్ఐకి ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు 167 హైట్ లేకపోతే మీ ఏజ్ 25 ఇయర్స్, దాదాపు 28 అయినా నో ప్రాబ్లం. ఒక ట్రై చేద్దాం, ఒక 20 రోజులు ఒక నెల రోజులు క్యాంపులో మనం ట్రై చేద్దాం. దానికోసం వర్కౌట్తో పాటు దాంతోపాటు హైట్కి సంబంధించిన ట్రై చేద్దాం. మనకు డబ్బులు ఏం అవసరం లేదు, ఎంతో కొంత ఫీజు పెడదాం. అర్థమైందా? ఎంతో కొంత. నేను బయట చెప్తున్నా కదా 20,000 25,000 తీసుకుంటున్నారు కదా, అట్లా కాకుండా మనము ఒక ఫిట్నెస్ ట్రైనర్గా, I'm a national medalist and దాని తర్వాత నెక్స్ట్ ఒక ప్రొఫెషనల్ అథ్లెట్గా నేను చెప్పేది ఏంటంటే, సో ఈ త్రూలో మనం పోదాం. ఎంతో కొంత అమౌంట్ మనం ఆ క్యాంప్ డిజైన్ చేస్తాం కాబట్టి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంటాయి కాబట్టి కలిసికట్టుగా ముందలు పోదాం. ఎందుకంటే పనికి మాలిన డెవలప్మెంట్ చేసే కన్నా సింపుల్గా డబ్బులు లేకుండా తక్కువ అమౌంట్తోనే ట్రై చేద్దాం. ఓకేనా? నేను మీ వెనకాల ఉంటా, నేను మీ ముందర ఉంటా. సో ఈ హైట్కి సంబంధించిన క్యాంప్ అనేది త్వరలో మనం రెడీ చేస్తున్నాం, దానికోసం వర్క్ చేస్తున్నాం. త్వరలో ఛాన్సెస్ ఉంది, అది పెట్టే క్యాంప్ ఛాన్సెస్ ఉంటుంది. మీరు దాని 100% తీసుకోండి. ఓకేనా? లాస్ట్ 15 డేస్ ఒక ఫ్యాకల్టీ కూడా ఫ్రీ ఫ్యాకల్టీ కూడా ఇద్దాం అనుకుంటున్నాం. ఒక పర్సన్ మనకు మంచి గ్రూప్ 1 లెవెల్ క్యాండిడేట్, జాబ్ను వదిలేసిన క్యాండిడేట్ మనకు మంచి క్యాండిడేట్, ఆ లెవెల్ ఉన్న క్యాండిడేట్ ఒక క్యాండిడేట్ మన దగ్గర ఉన్నాడు. ఆ క్యాండిడేట్ మీకు క్యాంపు ఒక ఫ్రీ క్యాంప్ పెట్టడానికి రెడీగా ఉన్నాడు. ఒక వారం రోజుల నుంచి 10 రోజుల మధ్యలో క్యాంపు ఆర్మీకి సంబంధించిన ఫ్యాకల్టీ మాట్లాడడానికి రెడీగా ఉన్నాడు. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. 100% చాలా విలువైన వీడియో, మంచి వీడియో, మీరు అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much, love you అందరికీ అండ్ జై జవాన్ జై కిసాన్.